సింగరేణి కార్మికుల సంక్షేమం పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు స్పష్టం చేశారు. ఈ మేరకు గురువారం RG3 division OCP 2లో సిటీ న్యూస్తో మాట్లాడుతూ కార్మికుల సమస్యలపై వారితో నేరుగా కలుసుకొని చర్చించడం జరిగిందన్నారు. కార్మికులు ముఖ్యంగా మెడికల్ ఇన్వాలిడేషన్, రిఫరల్ హాస్పిటల్ గూర్చి సొంత ఇంటి కలపై తమ సలహాలు సూచనలు ఇవ్వడం జరిగిందన్నారు. సింగరేణి కార్మికుల సమస్యలపై వారి సంక్షేమంపై కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని, వారు తమకు సూచించిన ప్రతి విషయంపై కార్పొరేట్ స్థాయి సంస్థ అండ్ డైరెక్టర్లతో చర్చించి పరిష్కారానికి కృషి చేస్తామని తెలిపారు.
రేడియేషన్కు సంబంధించి, అదేవిధంగా రెఫరల్ హాస్పిటల్కు సంబంధించి వారి అనేక అంశాల విషయంలో సొంత ఇంటికి సంబంధించిన వారి సమస్యల విషయంలో వారి మేనేజ్మెంట్ వారితో ఈ అంశాలన్నింటిని కూడా మాట్లాడే ప్రయత్నం ప్రభుత్వ పరంగా, ఎందుకంటే పబ్లిక్ సెక్టర్ కంపెనీ, కేంద్రం రాష్ట్రానికి సంబంధించిన కంపెనీ ఇది, దీనిలో మార్పు తీసుకురావాలనే ఒక ప్రయత్నం ఏ విధంగా చేయాలని వారి వారి ఆలోచనలు తీసుకొని మేము మా పార్లమెంట్ అభ్యర్థి వంశీకృష్ణ గారు తెలుసుకొని, ఎందుకంటే మా ప్రభుత్వ యంత్రాంగానికి సంబంధించి 3 నెలల నుంచే ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం అన్ని రంగాల్లో. సింగరేణి సంస్థలో కూడా ఒకటి ప్రధానంగా ఉత్పాదకతో కాంప్రమైజ్ లేకుండా సింగరేణి సంస్థను కాపాడుతూ, బేస్ లైన్ సింగరేణి సంస్థను కాపాడుతూనే కార్మికుడు ఉంటాడు, కార్మికుడితోనే సింగరేణి సంస్థ ఉంటుంది. వీటిని దృష్టిలో పెట్టుకొని వారి సంక్షేమం విషయంలో రాజీ లేకుండా ఈరోజు ప్రభుత్వం మేనేజ్మెంట్ వారితోని మాట్లాడి ఎలక్షన్ కోడ్ తర్వాత ఏ విధంగా వారి మార్పు తీసుకొచ్చే ఒక కార్యాచరణ తీసుకోవాలో వారు ఇచ్చే సలహా సూచనలు, ఇప్పుడు చాలామంది కార్మిక సోదరులతో మాట్లాడినారు, వారు ఇచ్చిన సలహా సూచనలు కూడా తీసుకొని ఎంతవరకు మా పరిధిలో, ప్రభుత్వ పరిధిలో ఉన్న అంశాలను ప్రభుత్వం పరిష్కారం చేసే ప్రయత్నం, అదేవిధంగా మేనేజ్మెంట్ వారితో కూడా ఈరోజు ఒక వ్యవస్థే కాదు, కోల్ కట్టరు, జనరల్ మజ్దూరు, సూపర్వైజర్లు, ఫోర్మెన్లు, మరి బేస్ వర్క్ ఫ్యాక్టరీలో పనిచేసేవారు, ఫ్లోర్ మెన్స్, టెక్నీషియన్స్, వివిధ కేటగిరీకి సంబంధించిన మా సింగరేణి వ్యవస్థలో పనిచేస్తూ ఉన్న ఆ సోదరుడికి మార్పు చూపెట్టే కార్యాచరణ మాత్రం తప్పకుండా తీసుకుంటాం.